జై బోలో శ్రీకృష్ణ మహారాజ్కి అరే మచ్చా, మొన్న ఉట్టు కొట్టాం కదా, చూద్దాం.
జై. ఆ, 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 చూద్దాం చూద్దాం.
ఎవర్రా? అరే మొట్టమొదట అప్పారావు స్వామి గారు వచ్చారా.
అవునా?
అప్పారావు స్వామి గారు చూడు ఎలా గెంతుతారో.
ఆ,
అరే ఈ వయసులోనే అలా గెంతుతున్నారంటే ఇంకా ఆ వయసులో ఇంకెంతలా గెంతుంటారా.
ఆ, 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 అవును మామ.
అబ్బా చూసావా? ఇంకెవరు వచ్చారు తర్వాత?
చౌహాన్ వచ్చాడు.
అబ్బో అప్పారావు స్వామి గారు మనవడు వచ్చాడురా.
ఆ, చౌహాన్.
ఎవరు? సోహన్. ఈ కుర్రోడు డ్యాన్స్ వేస్తాడురా గురువారం పూట.
ఆ, ఆ,
అబ్బా భలే వేస్తాడమ్మా డ్యాన్స్. చూడు ఇప్పుడు ఎలా పరిగెట్టుకొస్తాడు. టక్ అబ్బా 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 డ్యాన్స్ వేయాలంటే మరి ఈ అబ్బాయి తర్వాతే.
ఆ, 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 అవునా?
అబ్బా తర్వాత ఎవరు? ఉమాలక్ష్మి గారు వచ్చారు.
ఆ,
ఉమాలక్ష్మి గారు వస్తూ వస్తూనే నేను కొడతాను ఉట్టి నేను కొడతానని చెప్పి ఎంతో యాక్టివ్తో వచ్చారు.
అవునా? ఆహా.
కానీ మీరు నీళ్ళు అలా వేసేయడం వల్ల పాపం కొట్టలేకపోయారా మచ్చా.
ఆ, అవునా మచ్చా? ఆ, ఎవరు?
ఇప్పుడు తర్వాత వచ్చింది ఎవరు తెలుసా? వచ్చిందండి వయ్యారి.
భయ్యా.
ఏదైనా గౌతమి మాత్రం కొన్ని షూట్లోన సింగిల్ టేక్ అంతే తెలుసా.
ఆ, ఆ, అవుననియా.
పరిగెట్టుకొస్తుంది. మీరు నీళ్ళు వేయడానికి అని భయపించారు.
ఆ, ఆ,
చూడు అదిగో మళ్ళా పారిపోయింది. కానీ ఈ అమ్మాయి మాత్రం యాక్టింగ్ ఎరగదీస్తుంది.
ఆ, ఉమ్, అవుననియా.
తర్వాత వచ్చింది ఎవరు తెలుసా?
ఎవరు?
గౌతమి చెల్లి దీక్షిత.
అవునా?
చూడు ఈ వీడియో చూడు ఎంత నవ్వు వస్తుందో.
ఆ,
ఈ అమ్మాయి కేవలం నీళ్ళు వేయించుకోవడానికి వచ్చింది చూడు.
ఉమ్, ఆ, అది గో.
వేస్తారు, అదిగో ఆగిపోయింది. ఈ కేవలం నీళ్ళు వేయించుకోవడానికి వస్తుంది.
అవుననియా.
కానీ బాగా ట్రై చేసింది, కానీ అదిగో ఫస్ట్ అయిపోయింది.
ఆ, అయ్యో, ఓన్లీ వన్స్ ఫస్ట్.
ఫసక్. ఇప్పుడు వచ్చింది రాజీ. జిల్ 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 జిగలు రనే.
జిల్ జిల్ జిగ్గెలు రాణి.
చూసావా, నిజంగా జిగేలు జిగేలు అంటూ పరిగెట్టుకు వస్తుంది ఉట్టు కొట్టడానికి.
ఉమ్, ఉమ్, అవుననియా.
పిల్లలంతా మాత్రం డ్యాన్స్ వేయాలంటే ఎరగదీసే తెలుసు.
ఆ,
ఒకరు తొక్క తీసేశారా బాబు.
ఆహా.
ఈ కుర్రోడెవరు నడుము భలే ఊపుతున్నాడు వెనకమాలి.
చిరంజీవి.
చిరంజీవి కరెక్టే తమ్ముడు.
ఆ, అచ్చా తమ్ముడు.
అయ్యో
అయ్యో.
మిమ్మల్ని సైడ్ ట్రాక్లకు తోసి ఉట్టి కొట్టని ట్రై చేస్తుంది, కానీ కొట్టలేకపోయింది.
ఆ, ఆ, ఉమ్, అరే
ఇంకొక ఛాన్స్ అది. ఇప్పుడు ఎవరు వచ్చారు తెలుసా?
ఎవరు?
అతిలోక సుందరి.
అమ్మో, సుందరి అతిలోక సుందరి, తల్లి చూపుకే ఇలా మతిపోయినే సరే.
అతిలోక సుందరి, అతిలోక సుందరి. నిజమేరా, మతిపోతుంది.
ఆ,
ఆ డ్యాన్స్ చూస్తే మాత్రం నిజంగా మతిపోయినట్లే ఉన్నది.
ఉమ్, అవుననియా.
మంచి డ్యాన్స్ ఈ అమ్మాయి కూడా నా తెలుసా. ఈ అమ్మాయి ఒకసారి వేసింది మన గుళ్ళోనా, దెబ్బకి చూసిన వాళ్ళంతా కూడా డమాలు పడిపోయారు తెలుసా.
ఆ, ఉమ్, అవునా? ఏం చేసిందన్యా?
ఇప్పుడు మీరు డమాలు నీళ్ళు ఎలాగేశారు, అలాగా అందరూ డమాలు పడిపోయింది.
ఆ, ఉమ్, అవునా?
ఈ అమ్మ కూడా మంచి యాక్టర్ బాబు. కుర్రోడు మాత్రం ఎవరో కానీ చిరంజీవి అన్నా కానీ ఓ బాగానే ఊపుతున్నాడు. అబ్బా ఓ ఓ
ఆ, అదిగా.
ఆ,
బాబు చూడలేకపోతున్నారు బాబు, ఆవరా బాబు ఊపిని. అయినా మచ్చ మీరు ఈ పెట్టారు కదా ఈ ప్రోగ్రాము మంచిగా కండక్ట్ చేశారా, బాగుంది.
ఆ, ఆ, అవును మచ్చ.
పిల్లలందరినీ ఎంకరేజ్ చేయడానికి. ఇప్పుడు వచ్చింది ఎవరు?
చిన్నారంటీ.
నీళ్ళు వేసేస్తున్నారా బాబు పాప మీరు. ఇప్పుడు సరికొత్తదైన స్టెప్ చూడు ఒకసారి.
అదిగో. పారేసుకోబోయి పారేసుకున్నాను హరి హరి హరి.
అరేసుకోబోయి పారేసుకున్నాను హరి హరి. ఆ పాట మాత్రం పాట తగ్గట్లు వేసిందే చిన్నారక్క మాత్రం.
ఇప్పుడు ఎవరనియా వచ్చింది?
ఇప్పుడు వచ్చింది ఎవరు తెలీదా?
Come on, come on, Kalavati.
బిందు అమ్మా, నువ్వు కళ్ళు మూసుకున్న తర్వాత ఆడుదు కానీ తల్లి, అమ్మ కళ్ళు తీసుకొట్టమ్మా ఉట్టిని. అమ్మ ఇప్పుడు ఒక స్టెప్ వేస్తుంది చూడు, ఇప్పుడు మంచి స్టెప్ వేస్తుంది. ఆ జింక్ చెక్క జింక్ చెక్క జింక్ చెక్క రే. అమ్మ అమ్మ తల్లి తల్లి నీకు దండం పెడతాను కానీ అమ్మ ఆ కళ్ళు తెరుచుకొట్టమ్మా, పొరపాటున వాళ్ళ తల మీద కొట్టేసావు అనుకో, మళ్ళీ అలా మన యుద్ధానికి వచ్చేస్తారు. బాబు కొంచెం అవకాశాన్ని ఇవ్వండిరా బాబు కొట్టడానికి పాపం. పిల్లలు కూడా మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు.
అవుననియా.
ఇంకేం లేవా స్టెప్లో?
ఇగోనియా వేస్తారేమో.
ఓహో ఆహా, రామ్మ
కొట్టు.
రామ్మ సుందరి, రావాలమ్మా రావాలి. గాజువాక పిల్ల మేం గాజులేలం కాదా, గాజువాక పిల్ల మేం గాజులేలం కాదా, నీ మీద నీరు పొయ్యలేదా.
గాజులో కాదా గాజువాక పిల్ల అని గాజులో కాదా అని చెయ్యి పొయ్యలేదా?
కానీ ఈ అమ్మ గాజువాక కదా. ఇప్పుడు వచ్చింది ఎవర్రా?
ఏ కుసుమ అని.
కుసుమారు ఊరు బాబు. ఈ అమ్మ ఉంది చుట్టుపక్కల మొత్తం ఊర్లన్నింటికి గొప్ప డాన్సర్ రా బాబు తెలుసా, మంచి డాన్సర్లే.
అవునా? ఆహా.
భరతనాట్యం చేయాలంటే చుట్టుపక్కల ఈ అమ్మాయి తర్వాతే కూచిపూడి మా బ్రేక్ డ్యాన్స్ సంఘానికి తెలుసా, ఈవిడే ప్రెసిడెంట్ మొత్తం తెలుసా.
ఆహా. బ్రేక్ డ్యాన్స్ ప్రెసిడెంట్ లేటా? అమ్మో, నేర్చుకోవాలని అయితే.
నేర్చుకోరా బాబు, కానీ ఫీజు రూపాయి తీసుకో తెలుసా.
అవునా, మంచిదే అయితే.
ఇప్పుడు చూడు రాజేష్ వాళ్ళ ఆవిడ వచ్చింది, లక్ష్మీప్రియ.
ఆ, అవునా?
చూడు నాకెందుకో కానీ ఈ అమ్మాయి కొట్టేస్తుందేమో, ఎందుకంటే చూడు చెంగు చెంగు అలాగని కాదు కానీ రాజేష్ వచ్చి ఒక అరచేతిని ఆ కాలు ముందు పెట్టుంటే ఆ అమ్మాయి కంపల్సరీ అరచేతి మీద గాలికి ఎగిరైనా కొట్టిద్దండి రా అబ్బాయి.
నేను అలాగే అనుకుంటున్నానని. కానీ కొట్టలేదు.
నువ్వు మీరు మరి చెప్ప రాజేష్ మీరు ఐడియా ఇచ్చుండ్రు, ఐడియా ఇచ్చుంటే మాత్రం తప్పనిసరి మరి ఈ పాటికి ఆ అమ్మాయి ఉట్టు కొట్టేయడం అయిపోను, అదో ప్రసాదం కూడా మరి అందరికీ పంచేయడం కూడా అయిపోను తెలుసా.
ఆ, కొట్టించేస్తారే. ఉమ్, అవుననియా.
ఇంకెవరున్నారు
ఇంకా ఇంకా అవ్వలేదుగా.
ఇంకా?
ఇదిగో డ్యాన్స్ చిరంజీవి వచ్చారు.
బాబు డ్యాన్స్
ఓ తమ్ముడు, డ్యాన్స్ మరి బాగుంది.
ఇది కుర్ర ప్రేక్షణ కూడా చేసేస్తున్నాడు ఉట్టికి.
ఆ,
ఇంకా ఏమ్మా మహాలక్ష్మి రామ్మా.
అయ్యో.
అయ్యో మీరు మరీ ఘోర మొక్కల మీద వేసేస్తున్నారే నీళ్ళు. ఇప్పుడు ఎవరు వచ్చారు?
ఎవరు? తేజ.
తేజ.
తేజ కుర్రోడు బాగా చదువుతాడంట కదా. అఖిల్ సేమ్ కుర్రోడిని చూడు ఒకసారి, ఎవరిలా ఉంటాడు తెలుసా కుర్రోడు?
ఆ!
సేమ్ మన అఖిల్ లాగా ఉంటాడు చూసావా?
ఈ నాగార్జున కొడుకు అఖిల ఉన్నాడు. హ్మ్.
ఇంకా అఖిలే. అబ్బా చూసా, ఆ పరిగెట్టే విధానం కూడా సేమ్ అఖిల్ లాగే ఉన్నా చూసావా?
ఆహా! ఆ!
ఇక చూస్తున్నాడు, ఉట్టిగా చూస్తున్నాడు, చూస్తున్నాడు, కొట్టాడు,
చూస్తున్నాడు, చూస్తున్నాడు. ఓహ్!
ఇప్పుడు ఎవరో తెలుసా బాబు? బాబు ఈ కుర్రాడైతే స్టెప్ వేస్తాడు బాబు, ఒక చూసావా?
ఆ!
ఈ కుర్రాడు అన్నీ స్లో స్టెప్లే, కానీ ఫాలో అని మాత్రం బాబు మీకు గొప్ప స్పీడ్గా ఉంటుంది.
ఆ! అమ్మో! ఆహా!
మా ఊరు మొత్తానికి అందగాడు ఈ కుర్రాడే. మొత్తం మా ఊరు మొత్తానికి చాలామంది పోటీ పడ్డారు.
ఆ! అమ్మోయ్!
కానీ బాబు కింద పడిపోయి బాబు పాపం. నీ చూడు, నీవు ఉట్టు కొట్టినప్పుడు ఏదో శక్తి నిన్ను వెనక్కి లాగేస్తుంది బాబు, ఉట్టు కొట్టకుంటానా చూడు.
ఆ! అవునన్నయ్య.
నీకు ఆ శక్తి తాలూకు వీడియో చూపిస్తాను చూడు, అదిగో చూడు, అదిగో అది అదిగో అగో శక్తి లాగేస్తుంది చూసావా?
ఆ! ఓహ్!
కొట్టలేకపోయి పాపం.
ఓహ్! ఓహ్!
అయ్యో అయ్యో అయ్యో.
అయ్యో! అయ్యో! అయ్యో!
కానీ నీ మీద చాలామంది కక్ష కట్టారా బాబు, చాలామంది తీసుకోవాలి.
అవునన్నయ్య.
రాజేష్ వచ్చాడమ్మా.
ఆ!
రాజేష్ ఏదైనా సరే గురి పెట్టాడంటే మాత్రం నువ్వు గమనించు, గురి పెట్టాడంటే మాత్రం అది అవ్వాల్సిందే.
Face to face. హ్మ్. ఆ!
టైం తీసుకుంటాడు కానీ దాన్ని నరికేస్తాడు.
అవును.
అలా చూడు, అగో అదిగో చూసా, మీరు నీళ్ళు వేసినా సరే అసలు నాకు మీరు నీరు వేస్తే వేసుకోండి, నా గురి ఉట్టే, నేను ఉట్టిని కొట్టేస్తా, మీరు ఎవరేమన్నా అని ఆ ఒక్క ధ్యేయంతో వస్తున్నాడు చూసావా?
అంతే. అదిగో. వేసుకోండి. సా నా. హ్మ్.
కానీ మిస్ అయింది. కానీ ఇప్పుడు ఎవరో వచ్చారు బాబు, ఆ మొక్కానికి రా బాబు.
చిరంజీవి.
నిజంగానే చిరంజీవికి అసలే ఫ్యాన్స్ ఎక్కువ గురువు గారికి, సూపర్ కొట్టేస్తారు. కానీ ఈ కుర్రోడు కొంచెం యాక్టింగ్ చూడు ఎలా చేస్తున్నాడు.
హ్మ్.
కర్రట్టుకెళ్ళలేదు, నీళ్ళన్నీ పోయించేసుకున్నాడు. ఇప్పుడు మళ్ళీ వచ్చి కర్రట్టుకు నీళ్ళు వేస్ట్ అయిపోయాయి కదా అక్కడ.
పర్లేదులే, చిరంజీవికి కదా అని వదిలేసాం.
ఇప్పుడు చూడు, కొడుకుతో సైతం వస్తున్నాడు, స్టెప్ వేసాడు.
హ్మ్.
బాబా స్టెప్ మార్చరా బాబు, బాబు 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 ఉట్టును కొట్ట బాబు, మనుషులు కొట్టడానికి ముందుకు అలా వచ్చి పడిపోతున్నా బాబు, ఉట్టును కొట్ట బాబు.
ఓ! ఓహ్!
మరి అయిపోయింది ఇంకా.
ఉంది.
ఎవరికో కానీ సైకిల్ చేస్తున్నాడు బాబు, ఉట్టిని కిందకు దించమని.
హ్మ్.
నువ్వు గమనించావా? అదిగో అదిగో చూడు, అదిగో అది ఏవో.
ఆ! అవునన్నయ్య.
మీరు RRR video చేశారు కదా CBM comedy కంటైనర్లోనా, అది దాని తాలూకు ఫ్రెండ్షిప్ వాల్యూ చూపిస్తున్నాడు.
హ్మ్. ఆ! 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 ఆ!
ఒకసారి ఈ వీడియోని అంతా చూస్తున్నారు కదా మన ఫ్రెండ్స్ అందరు కూడా, ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి అమ్మా.
ఆ!
ఒకసారి మంచి వీడియోలు ఉన్నాయి, మస్తుగా ఉన్నాయి. ఇప్పుడు వరకు ఒక 90 వీడియోల వరకు కూడా కేవలం నవ్వించడానికి మాత్రమే చేసాం, ఇది ఎవరిని ఉద్దేశించి మాత్రం చేయలేదు.
అవునవును.
CBM comedy container అని ఓ 2 నెలలు అయిందమ్మా పెట్టి, గొప్ప వీడియోలు తీశారులే.
ఆ! అవునా? అయితే ఇంటికెళ్ళి సబ్స్క్రైబ్ చేసిరన్నయ్య.
చేసుకోండి CBM comedy container.
comedy container.
ఈ బాబు కొంచెం అబ్బా ముగ్గులేస్తున్నాడు.
ఆ! ఆ! అబ్బా! ఆ! ఆ!
అంటే కష్టం బాబు, నువ్వు కొట్టలేవు.
ఓ ఓ.
ముందు ఉట్టిని కొట్టే ముందు బరువును తగ్గించుకో బాబు, అప్పుడు కంపల్సరీ కొట్టగలవు. వచ్చే సంవత్సరం ట్రై చేయొద్దు. కానీ ఈ ఇరకల్లోకి వెళ్తుండే కుర్రాడు, అయ్యో అయ్యో అబ్బా ఓ ఓ ఓ వెయ్యమని అంటున్నాడా వేయొద్దని అంటున్నాడా?
<laughs>
నీళ్ళు
ఓ.
మిస్ అయిపోయింది బాబు. ఈ బాబు మిస్ అయిపోయింది. ఉట్టి ఎవరు కొట్టారు చివరికి బాబు?
ఇదిగో బ్రేక్ డ్యాన్స్.
ఈ బాబు బ్రేక్ డ్యాన్స్ బాగా వేస్తాడంట కదా, అవి చూసావా డ్యాన్స్ ఎలా వేస్తుండ?
ఇగో.
ఆహా, మంచి కుర్రోడిని చూస్తుంటే మంచి బ్రేక్ డ్యాన్స్ అలాగా అనిపిస్తుంది బాబు.
ఆహా. ఇగో ఇగో వెనకాతల ఆటో వస్తుంది చూడు చూడు.
కొంచెం ఆటో వస్తుంది బాబు, కొంచెం సైడ్ ఇచ్చి బాబు.
ఆ, అదే.
బాబు కొట్టు. ఏంటి బాబు నీళ్ళు అభిషేకం చేస్తున్నారు పాప అతనికి. అందరికీ కింద చేశారు, మీరు ఇతర మాత్రం పైన చేశారు. ఓ ఓ
ఓహో.
ఎవరు తెలుసా ఈ కుర్రోడు?
ఎవరు? ఉమ్.
బబ్లు అనమాట.
మొన్నే కదా పెళ్లి చూపులు అయ్యే.
ఈ అబ్బాయి మొన్న పెళ్లి చూపులు అయ్యాయి.
ఆహా.
ఆ వీడియో ఒకటి వదిలేము, పెళ్లి చూపుల వీడియో.
ఆ, ఆ, ఆ.
మస్తుగా యాక్టింగ్ చేశాడు. ఫస్ట్ టైం ఫ్రేమ్లోకి వచ్చాడు కానీ యాక్టింగ్ చూడు చూడు ఇంటికి వెళ్ళాక పెళ్లి చూపులు ఒక 8 పార్ట్లు ఉంటాయి, బాగా చేశాడు.
చూడాలని అయితే. ఆ, ఓకే చూడాలని.
కుర్రోడు కూడా బాగానే గెంతుతున్నాడు బాబు. ఇంక ఈవిడ ఎవరు తెలుసా?
ఉమ్. ఎవరని?
మరి మరి బాబా గుడి ట్రస్టీ గారి భార్య అన్నపూర్ణమ్మ గారు.
యజమాన. అవునా? అవునా?
పాప ఆవిడ మీద మీరు నీరు వేయడానికని సిద్ధమైపోయారు, కానీ ఆవిడ వద్దు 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 అని అంటున్నారు, వద్దు అని.
ఉమ్. ఆ, ఆ.
కానీ మొత్తానికైనా ఈ వయసులో కూడా ఉట్టు కొట్టడానికి సాహసించారు అంటే నిజంగా అది మరి మనం చెప్పుకోదగ్గ, అంతే, అది అది కరెక్టే.
అంటే గ్రేటే.
అది అది నువ్వనేది ఆ మొక్క నేను తీసుకుంటాను, గ్రేటే.
గ్రేటే. ఆ.
మనం నువ్వేమనుకోకూడదు, నీ దగ్గర నుంచి ఆ ముక్క లాగేసుకున్నాను గ్రేట్ అయిన ముక్క అనేసుకున్నాను నువ్వేమనుకోకూడదు.
ఆ, నేనేమన్నా లేదు.
ఏదైనా సరే మనం వయసులో పెద్దవారిని మనం గౌరవించాలి.
ఆ,
ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎక్కువ ఎక్కువ చేసి మనకన్నా వాళ్ళని కూడా ప్రోత్సహించి వాళ్ళు కూడా ఇలాంటి కార్యక్రమంలోకి వచ్చే విధంగా మనం ఎంకరేజ్ చేస్తే బాగుంటుంది.
ఆ, బాగుంటుందని.
ఈవిడ కూడా అప్పుడప్పుడు నువ్వు గమనించలేదు కానీ డ్యాన్స్ వేస్తారు ఈవిడ, మంచి యాక్టివే.
మంచి యాక్టివే.
ఇప్పుడు చూసావు బాబు, నీళ్ళు వేసినా మీరు ఏం యాక్టివ్ చేసినా సరే అదిగో అమ్మ కుటుంబ అన్నపూర్ణమ్మ గారు.
ఉమ్. ఇగో లాస్ట్ ఇంకా ఎవరు కొట్టలేదని
ఇంకా కార్యక్రమం చూస్తుంటే మరలా అప్పరావు స్వామి గారును మనవడు చౌహాన్ ఆదిత్య వచ్చినట్టు ఉన్నారు.
ముగిసిపోయిందని. ఆ,
అంటే ఈ కార్యక్రమం ఇంకా చివరికి వచ్చేది. ఎవరు కొట్టలేదా బాబు? అయితే ఉట్టి కొట్టలేకపోయారా?
ఎవరు కొట్టలేదని. కొట్టలేకపోయారు.
కొట్టలేకపోయారా?
ఆ,
అంతా ఏదైనా శ్రీకృష్ణుడి దయ అనేది మనకు ఉండాలి బాబు, తెలుసా?
అంతే అని.
ఏదైనా బాబు ఈ వీడియో చూసినప్పుడు మాత్రం నిజంగా కార్యక్రమం చాలా బాగుంది బాబు.
ఆ, ఆ,
మీరు పిల్లల్ని ఎంకరేజ్ చేశారు, పెద్దోళ్ళని ఎంకరేజ్ చేశారు, చాలా నీట్గా చూడడానికి కూడా బాగుంది.
ఆ, ఉమ్, ఉమ్,
ఇప్పుడు అలాగే ఉట్టు కూడా జాగ్రత్తగా కొట్టించి మీరు ఆ ప్రసాదాన్ని పిల్లలందరూ కూడా పంచిపెట్టి నిజంగా ఆ ఆనందాన్ని మనం చెప్పుకోలేము అనమాట.
ఆ, ఆ, ఆ,
అది కొడుతున్నారు అప్పారావు స్వామి చేతుల మీద కానీ మొత్తానికి ఉట్టిని ఫైనలైజ్ చేస్తున్నారు.
చేస్తాం.
నీరు కూడా మస్తు నీళ్ళు మిగిలిపోయేటి మీరు అంతలాగా వేసేస్తుంటారు.
బోల్డు.
అది సంగతి. ఎన్ని డబ్బులు పెట్టారు నీళ్ళు?
2 రూములని.
అబ్బా, 2 వాటర్ డబ్బులు పెట్టారంటే మీరు చాలా ఎక్కువగానే ఆడంబరంగా భారీగా చేసినట్టున్నారు కార్యక్రమాన్ని. బాగుంది. ఇంకేంటి ఇంకా తీసేస్తున్నా బాబు ఆ మూల నుంచి ఇంకా నీళ్ళు ఇంకా తీసేస్తున్నా ఆ బొట్టుడు ఎవడో కానీ చూసావా, ఆ బొట్టుడు అసలు ఆగట్లేదు. పిల్లలు ఆ ఉట్టిలోనే ఉట్టి కొట్టకపోయినా ఆ ఉట్టిలో ఉన్న ప్రసాదాన్ని ఎలాగైనా, శ్రీకృష్ణుడు ప్రసాదాన్ని ఎలాగైనా సరే తీసుకోవాలి అని ఆరాటం.
అని ఆరాటం ఉంది.
అది నువ్వు బాగా చెప్పావు. మళ్ళీ ఈ ముక్క తీసుకుంటాను బాబు నేను. ఆ ఆరాటంతో వాళ్ళు చాలా బాగా చేసుకొస్తుంటారు బాబు.
తీసుకని.
మరి వచ్చే సంవత్సరం మాత్రం మీరు దీన్ని ఇంకా బాగా చేయాలి బాబు.
ఓకే అని.
పిల్లల్ని మీరు బాగా ఇంకా మరి బాబా గారి హారతి ఇచ్చి కార్యక్రమం మనం ఒకసారి చూద్దాం. మీరు బాగా సబ్స్క్రైబ్ కూడా చెప్పారు. స్వామివారికి కూడా బాబా గారికి మంగళహారతితోటి ఈ కార్యక్రమం బాగా ముగించారు. సాయినాథ్ మహారాజ్కి.
జై.